Hello friends, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో వచ్చేసి honey cake అండి. మనం బేకరీకి వెళ్ళి వందలు వేలు ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన కొలతల ప్రకారం చేశారంటే అచ్చం బేకరీ స్టైల్ లాగే వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఆలస్యం ఎందుకు, పదండి. cake మౌల్ అయితే తీసుకోవాలి. దీంట్లో బటర్ పేపర్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగానైతే సైడ్లకి ఇలా ఎక్కువ కట్ చేసుకొని దీనికి బటర్ అనేది అప్లై చేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మౌల్ తీసుకొని ఇందులో హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. అదే కప్పుతో షుగర్ తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు దాకా షుగర్ పౌడర్ వేసుకోవాలి. మీరు షుగర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు దాకా ఆయిల్ తీసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి వన్ టీ స్పూన్. అలాగే పైనాపిల్ ఎసెన్స్ ఒక టూ డ్రాప్స్ దాకా వేసుకోవాలి. వీటన్నిటిని మిక్సర్తో బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇది చేయడం చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన టిప్స్తో కనుక చేశారంటే అచ్చం బేకరీ స్టైల్ లాగే ఉంటుంది. చూడండి, ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయిపోయి ఇందులో కలిసిపోవాలి. ఈ విధంగా ఉండాలి టెక్చర్ అనేది. ఇలా ఉన్న తర్వాత ఇందులో ఇప్పుడు మనం వన్ కప్పు దాకా మైదా పిండి వేసుకోవాలి. నేను మైదా పిండి అనేది ఫస్ట్ జల్లించి పెట్టుకున్నాను. ఇందులోనే మెయిన్ వచ్చేసి పాల పొడి అండి, one teaspoon milk powder వేసుకోవాలి. అలాగే one tea one teaspoon baking powder, అలాగే ఇందులో వంట సోడా వేసుకోవాలి హాఫ్ టీ స్పూన్. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇందులో కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేస్తూ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో. ఇలా ఒకేసారి పాలను వేయకుండా హాఫ్ కప్పు పాల దాకా పడతాయి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. దీన్ని అనేది ఎక్కువసేపు అయితే కలపకూడదు. ఇలా పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది చేయడం చాలా ఈజీ అండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చేసేయచ్చు. cake కుదరదు అనుకునే వాళ్ళు నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన విధంగానైతే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి అనేది, ఇలా జారుడుగా. ఇప్పుడు మనం ముందే బటర్ రాసి పెట్టుకున్నాం కదా cake టిన్లో. ఇప్పుడు ఇందులో cake బ్యాటర్ అంతా వేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం ఓవెన్ అయితే ప్రీ హీట్ చేసుకోవాలి. అదే స్టవ్ పైన అయితే ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. వన్ ఎయిటీ డిగ్రీస్లో ఇప్పుడు ప్రీ హీట్ అయిన తర్వాత వన్ ఎయిటీ డిగ్రీస్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టుకోవాలి, థర్టీ మినిట్స్.
ఇప్పుడు నేను హాఫ్ కప్పులో సగం షుగర్ తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు వాటర్ తీసుకుంటున్నాను. వీటన్నిటిని స్టవ్ పైన పెట్టుకుని షుగర్ అనేది కరిగేంత వరకు బాగా వేడి చేసుకోవాలి వాటర్ని. ఇప్పుడు షుగర్ కరిగిన తర్వాత ఒక్క పొంగు మసిలేంత వరకు మసిలించుకోవాలి. ఇలా మసిలిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారేంత వరకు మనమైతే జామ్ ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, కిసాన్ జామ్ తీసుకుంటున్నాను, Home మేడ్. ఇప్పుడు దీన్ని అయితే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఒక మౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి. పిల్లలైతే నాకు తెలిసి చాలా హండ్రెడ్ పర్సెంట్ ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో ఒక one and half teaspoon దాకా honey వేసుకోవాలండి. ఇలా honey వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. మీకు ఇబ్బంది అని అనిపిస్తే కలపడం స్టవ్ పైన పెట్టుకొని మెల్ట్ చేసుకున్నా కానీ మెల్ట్ అయిపోతుంది. కానీ చేత్తో కలిపితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం కరిగిపోయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగానైతే ఉండాలి. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనమైతే షుగర్ వాటర్ అనేది చల్లార్చుకున్నాం కదా, దాన్ని చూద్దాం. ఇప్పుడు షుగర్ వాటర్ చల్లారిపోయిందండి. ఇందులో టూ టేబుల్ స్పూన్ దాకా honey వేసుకోవాలి. honey వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనం పక్కన పెట్టుకుందాం. నేనైతే చూడండి ఎండు కొబ్బరి తురుము తీసుకున్నాను. పైన పొట్టు తీసేసి ఇలా తీసుకున్నాను. చూడండి, cake అయితే రెడీ అయింది. దీన్ని అయితే సపరేట్ చేసుకుందాం. మౌల్లోకి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా అందరూ షుగర్ వాటర్ అప్లై చేస్తారు కదా, honey వాటర్, మనమైతే జామ్ అప్లై చేసుకుందాము. చూడండి, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదే ఫస్ట్ షుగర్ సిరప్ అప్లై చేసాము అని అంటే cake అనేది తొందరనే మెత్తపడిపోయి ముట్టుకుంటే ఇచ్చుకపోతుందండి. అందుకే ఇలా ట్రై చేయండి. నేనైతే క్రీ ఈ విధంగా మొత్తం జామ్ అప్లై చేసుకొని దీన్ని అయితే మనం పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం బేకరీలో ఏ షేప్ ఉంటుందో ఆ సైజ్ అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కట్ చేసుకోవాలండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో బ్రౌనీ cake చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. మీరు ఫస్ట్ టైం చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ గంట నొక్కడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా త్వరగా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఎంత చక్కగా ఎంత బాగా వచ్చిందో. ఇలా కట్ చేసుకున్న దాన్ని అన్ని పీసెస్ సపరేట్ చేసుకోవాలి. ఒక్కొక్క పీస్ పీస్ని తీసుకొని ఇప్పుడు చూడండి, honey వాటర్ షుగర్ ఉంటుంది కదా, ఇందులో సైడ్లు అనేవి ఫో ఇలా డిప్ చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా ఫోర్ సైడ్స్ ఇలా డిప్ చేసుకోవాలి. పైన డిప్ చేసుకొని అవసరం లేదండి, ఎడ్జెస్ ఇలా సైడ్లు మాత్రం డిప్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం డిప్ చేసుకున్న వెంటనే మనం కొబ్బరి తురుము ఉంటుంది కదా, దీన్ని మొత్తం ఇలా పెట్ ఇలా డిప్ చేసుకోవాలి కొబ్బరి తురుములో. ఎంత పెట్టుకుంటే అంత టేస్టీగా అంత బాగుంటుంది. మనం అందులో డిప్ చేసిన వెంటనే కొబ్బరి తురుములో డిప్ చేయాలి. అలా అయితేనే మొత్తం పట్టుకుంటుంది. లేదు అని అంటే ఆరిపోతుంది కాబట్టి పట్టుకోదు. వెంటనే తడి ఉన్నప్పుడే ఇలా పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా అన్ని కేక్లకి ఇలా పెట్టేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను ఈ విధంగా. ఇలా అయితే టేస్ట్ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయడం వల్ల నేను ఇంకా చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు ప్లీజ్ లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. మీరు ఒక్క కామెంట్ చేయడం వల్ల నేను ఇలాంటి వెరైటీ వెరైటీ కేక్స్, స్నాక్స్, చాలా వెరైటీ ఫుడ్ ఐటమ్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను మీ అందరికీ. ఇది చాలా టేస్టీగా ఈజీగా ఉంటుందండి. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి. అన్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు రావాలంటే నాకైతే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల ఇంకెన్నో వెరైటీ ఫుడ్స్, స్నాక్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you for.